పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురంలో విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో అష్టోత్తర 108 తులసి సహిత పాదయాత్రను ఘనంగా నిర్వహించారు. నర్సాపురం పట్టణం నుండి వేముల దీవిలో వేంచేసి ఉన్న శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి ఆలయం వరకు పాదయాత్ర కొనసాగింది. ఈ కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ సభ్యులు పాల్గొన్నారు.
గుడి వద్ద నుండి ఎమ్మెల్యే వైకుంఠపురం వెంకటేశ్వర స్వామి గుడి వరకు విశ్వ హిందూ పరిషత్ మరియు బజరంగ్ దళ ఆధ్వర్యంలో, అలాగే భారతీయ జనతా పార్టీ ఆర్ఎస్ఎస్ యొక్క సహకారంతో ఈరోజు మహిళా మండలు తులసిమాతతో సహా పాదయాత్ర నిర్వహించడం జరుగుతుంది. ఈ పాదయాత్ర యొక్క ముఖ్య ఉద్దేశం హిందూ దేవాలయాల యొక్క సంరక్షణ మరియు లోక కళ్యాణార్థం ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం మేడం సునీత గారు మన రాష్ట్ర సెక్రటరీ గారి ఆధ్వర్యంలో గతంలో కూడా 2 కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఈ రోజు ఈ కార్యక్రమం దిగ్విజయంగా ముందుకు సాగుతుందని తెలియజేసుకుంటూ, ఇలాంటి కార్యక్రమం మరిన్ని కార్యక్రమాలు భవిష్యత్తులో ఇంకా జరుగుతాయని తెలియజేసుకుంటూ జై హింద్.
శ్రీరామ్. విశ్వ హిందూ పరిషత్ పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం వారి ఆధ్వర్యంలో ఈరోజు శ్రీ రాజగోపాల స్వామి గుడి నుంచి వేములదీవి వైకుంఠపురం వైభవ వెంకటేశ్వర స్వామి గుడి వరకు హిందూ సమాజ హితం కోరుతూ లోక కళ్యాణార్థం, హిందూ దేవాలయాల సంరక్షణార్థం భక్తుల్లో చైతన్యం తీసుకురావాలని, హిందూ సమాజాన్ని చైతన్యపరచాలని విశ్వ హిందూ పరిషత్ చేస్తున్న పాదయాత్ర ఇది మూడవ పాదయాత్ర. పాదయాత్రలో కూడా మహిళలందరూ కూడా చాలా పెద్ద ఎత్తున పాల్గొన్నారు. 108 తులసి మాతలతో వైకుంఠపురం వేములదీవి వెంకటేశ్వర స్వామి గుడికి పాదయాత్ర. ఈ పాదయాత్ర ఎంతవరకు సాగుతుందో ఆ ప్రదేశం అంతా కూడా ఒక హిందూ చైతన్యం రావాలి, అందరిలో హిందూ చైతన్యం నింపాలి అనే ఒక మంచి ఉద్దేశంతో, సదుద్దేశంతో చేస్తున్న ఈ పాదయాత్ర.
నరసాపురం.